హలో అందరికీ, welcome back to Jo Hava vlogs. నేనైతే ఇంట్లో ఫ్రైడ్ రైస్ చేసిన అండి, ఇంకా మా పాప కోసం నా కోసం అని. ఏమంటే నైట్ అన్నం ఎక్కువ మిగిలింది, దాన్ని అయితే మార్నింగ్ ఇట్లా ఫ్రైడ్ రైస్ చేసుకొని అయితే తిన్నాము. ఇంకా ఇట్లనే కాకుండా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా అన్నం వండేసి ఇట్లా ఫ్రైడ్ రైస్ చేసి పెట్టిరనుకోండి, మంచిగా మధ్యాహ్నానికి చల్లారినా కూడా ఇది బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా మంచిగా హ్యాపీగా తింటారు, కొంచెం కూడా పడేయకుండా తింటారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇంకా చాలా సింపుల్గా చేయొచ్చండి. వెజ్జీస్ నేను వేసినవి కాదు, ఇంకేమన్నా ఎక్స్ట్రా ఉంటే కూడా మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా వెజ్జీస్ అన్నీ కూడా మనం పిల్లలకు పెట్టినట్టు ఉంటుంది. ఒక్కొక్కటి పెట్టేదానికంటే ఇట్లా కొన్ని కొన్ని వెజ్జీస్ అన్నీ కలిపి చేస్తే పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ కొద్దిగా వేడెక్కింది, కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేనైతే ఇప్పుడు క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్, బఠానీ, ఇంకా కొత్తిమీర వేసిన. మీరు కావాలంటే దీంట్లోకి కాలీఫ్లవర్ ఉంటుంది కదా, కాలీఫ్లవర్ వేసుకోండి. ఇంకా ఆలుగడ్డ ఉంటే ఆలుగడ్డ కూడా వేసుకోండి, వాటితో కూడా బాగుంటుంది. ఇంకా బ్రోకలీ ఉంటుంది కదా గ్రీన్ది, అది కూడా వేసుకోండి, దాంతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇది వెజ్ చేస్తానా, ఆల్రెడీ ఒకసారి మన వీడియోలో ఎగ్ వేసి కూడా చేసిన. ఇప్పుడైతే వెజ్జీస్తో ఎట్లా చేస్తానో చూపిస్తా. ఫస్ట్ అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో ఒక ఆనియన్, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా కారం వేయము అందుకని పచ్చిమిర్చి ఒక నాలుగైదు వేసిన. పచ్చిమిర్చి వేసిన తర్వాత అవి కొద్దిగా ఫ్రై కావాలి. ఇదిగోండి ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇంకా క్యారెట్, బీన్స్, ఇంకా బఠానీ కూడా పెట్టిన కదా, పచ్చి బఠానీ. ఇప్పుడు పచ్చి బఠానీ దొరికినంతసేపు అయితే మంచిగా పచ్చి బఠానీతో ఇట్లా వెరైటీస్ చేసి పెట్టండి పిల్లలకి, చాలా మంచిది బఠానీ. ఇంకా క్యారెట్, ఇంకా బఠానీ కూడా వేసి వీటిని కొద్దిగా ఫ్రై కావాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యి ఆ క్యారెట్ అనేది ఇట్లా స్పూన్తో నొక్కితే అది ఇరిగిపోవాలి, అట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇవన్నీ ఫస్ట్ ఆయిల్లో. దీంట్లోకి అయితే నెయ్యి వద్దు, నూనెతోనే చేయాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇంకా నెయ్యితో కూడా చేసుకోవచ్చు, మీకు నచ్చితే నెయ్యి కూడా కొంచెం ఒక స్పూన్ నెయ్యి అట్లా వేసుకోండి, దాని టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇవైతే కొద్దిగా ఫ్రై అయ్యేదానిక మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక క్యారెట్ని అయితే ఇట్లా స్పూన్తో నొక్కితే అది విరిగిందంటే మన క్యారెట్ ఫ్రై అయిందంటే ఇంకా అన్నీ ఫ్రై అయినట్టే. క్యారెట్ అయితే నాకు ఫ్రై అయింది మంచిగా. ఇంకా కలర్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ, ఆనియన్ కూడా అన్నీ కొద్దిగా ఫ్రై అవుతాయి కదా. అప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒకటిన్నర స్పూను సాల్ట్ వేసిన.
ఫస్ట్ ఈ వెజ్లో సాల్ట్ వేస్తే ఏమంటే ఈ వెజ్జెస్కి సాల్ట్ మంచిగా అంటుతుంది, తింటా అంటే టేస్ట్ ఉంటుంది, లేదంటే అంత చప్ప చప్పగా ఉంటుంది. అందుకని ఫస్ట్ ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని దాన్ని కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఇదిగోండి అన్నము. ఈ అన్నాన్ని మొత్తం మనం కలిపి పెట్టాలి ఫస్టే, అంటే పుల్లలు పుల్ల విడివిడిగా చేసి పెట్టాలి. అన్నం ముద్దగా ఉంటుంది కదా, అది మొత్తం విడదీసి పెట్టుకొని ఆ అన్నం మొత్తం అయితే దీంట్లో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇంకా మంట హై పెట్టుకొని ఒకసారి మంచిగా కలపాలి. ఎందుకంటే ఇది కొంచెం చల్లన్నం కదా, అందుకని వేడెక్కాలి. ఇంకా మీరు వేడి వేడి అన్నంతో చేస్తే అప్పుడు ఒక్కసారి ఇట్లా కలిపేసుకొని ఇంకా దీంట్లోకి నెక్స్ట్ ఏం వేద్దామో చూపిస్తా. ఇంకా నేనైతే నూడిల్స్ మసాలా, ఫ్రైడ్ మా ఫ్రైడ్ రైస్ మసాలా అని ఉంటుంది కదా, ఇదిగోండి ఈ బాక్సు. ఇది నూడిల్స్ చేసుకోవచ్చు, ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. నేనైతే దీంట్లోకి వెళ్ళి ఈ ప్యాకెట్స్ తీసిన, ఒకటేమో మసాలా ప్యాకెట్టు, ఇంకొకటేమో సోయా సాస్ వస్తుంది. ఈ రెండింటినైతే వేస్తున్నా. మీ దగ్గర ఇవి లేకపోతే బిర్యానీ మసాలా ఉన్నా అది వేసుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను దీంతో చేస్తున్నా. ఇది ఒక ప్యాకెట్ వేసిన, ఇంకా సోయా సాస్ కూడా వస్తుంది అందులోనే, అదొక సోయా సాస్ ప్యాకెట్. ఈ రెండు అయితే వీటికి సరిపోతాయి. అదొక ప్యాకెట్, ఇదొక ప్యాకెట్ అయితే వేసిన. ఇదిగోండి, ఇంకా ఇందులోకి ఏం అవసరం లేదండి, ఈ ప్యాకెట్లు ఉంటే సరిపోతుంది. ఇవి లేకపోయినా కూడా మనం బిర్యానీ ఫ్రా బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీలో వేసే మసాలా, అది వేసి కూడా చేసుకోవచ్చు. దాని టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది వేసినాక ఒక్కసారి మంట హైలో పెట్టి ఇంకా మంచిగా కలపండి. ఈ సాసు, ఈ సోయా సాస్ వేసినాం కదా అది, ఇంకా ఈ మసాలా, ఈ సాల్ట్, ఇవన్నీ కూడా మంచిగా అన్నంలో కలిసేలాగా ఒక టూ టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా కలుపుకోవాలి దీన్ని మొత్తం. మంట మాత్రం హైలో పెట్టండి, అప్పుడే అన్నం మంచిగా పొగలు రావాలి. అంటే మరి మాడద్దు, పొగలు వచ్చేలాగా అన్నం మంచిగా ఫ్రై ఫ్రై కావాలి. ఇందులో కలవాలి, ఆయిల్లో ఆ మసాలాలో ఈ అన్నం అంతా కలిసిపోవాలి. అట్లా మంచిగా కలుపుకోండి. ఇదిగోండి నేనైతే ఇట్లా కలిపేసిన మొత్తము. ఇంకా అంతేనండి, ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు ఇదైతే. ఇంకా పిల్లలకైనా పెద్దలకైనా చాలా నచ్చుతుంది. మీరైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేసేయండి. ఒక టూ మినిట్స్ మళ్ళీ మంట చిన్నగా పెట్టయితే మూత పెట్టేసిన. ఒక్కసారి ఆ ఆయిల్లో ఇవన్నీ మంచిగా వేడైతే అనేసి మూత పెట్టేసిన. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి మంట హైలో పెట్టి ఒక్కసారి కలిపేసుకోండి ఇక అంతే. ఇలా కలిపేసిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా వేడి వేడిదైతే తినేయొచ్చు. ఇంకా ఇది చల్లారినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చల్లారితే బాగోదు అనుకోకండి, చల్లారినాక కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి వాటి వీడియో. నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని ఇప్పుడే కనుక చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాత్రం మీరు ట్రై చేయండి ఒకసారి, మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేసేయండి.
ఇదిగోండి, ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే అయిపోయింది. మన వేడి వేడి ఫ్రైడ్ రైస్ అయితే, వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూసే చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అందరు.